హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to kethireddyvlogs. మళ్ళీ ఒక కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చా అండి. మళ్ళీ నేను మా నిర్మల ఇద్దరం వచ్చాము. ఈ రోజు తను ఏం చేస్తుందో అడిగి తెలుసుకుందాం. ఏం చేస్తావు ఈరోజు?
కారపూస.
ఎట్లా ఏంటి ఇది స్పెషల్ గా పెట్టింది మరి మినప్పప్పు ఏంటో నానబెట్టి మా పడుచు
నానబెట్టి అదే కుక్కర్లో వేసి ఉడకబెట్టాలి బాగా.
అంటే ఉడకబెట్టాలి. ఎంత ఇది మినపప్పు ఇంగ్రీడియంట్స్ ఏంటివి నిర్మల? ఇది ఏంటి అసలు స్పెషల్? ఇది
కారపూస చేస్తా. కొంచెం క్రిస్పీగా ఉండడం కోసం కొంచెం ఇట్లా కారం ఎక్కువ లేకుండా కొంచెం కారంతో కొంచెం గ్యాస్ గిట్లా ఫామ్ కాకుండా మినపప్పు అయితే బాగుంటది. మినపప్పు పిండిలో పోసి పట్టించే బదులు ఇట్లా అయితే కొంచెం మంచిగా ఉంటది అని
మనం ఫస్ట్ నుంచి అయితే ఎక్కువ మినపప్పు పోసే పట్టించేది కదా.
పట్టించేది. ఇప్పుడు ఇట్లా కొంచెం వెరైటీగా చేద్దామని ఇది.
ఓకే, స్పెషల్ రెసిపీ, కొత్త రెసిపీ కనిపెట్టింది మా పడుసు. ఇప్పుడు ఇది బియ్యం పిండి మినపప్పు ఇది ఉడకబెట్టాలంట. విజిల్ ఎన్ని విజిల్స్ రావాలి?
ఉడకబెట్టి 3 విజిల్స్ వస్తుంది.
ఇది 3 విజిల్స్.
3 విజిల్స్, 2 గ్లాసులు వాటర్ పోసి, ఒకటికి 2 వాటర్ పోసి విజిల్ ఉడకబెట్టి పిండిలో కలిపి
ఓకే ఓకే. ఈ పిండి ఎన్ని గ్లాసెస్?
ఇవి 6 గ్లాసులు పిండి.
6 గ్లాసులు. నెక్స్ట్ ఇంకా యాజ్ యూజువల్ మనము కారపూసకి ఏవి అవసరమో వామ, జీలకర్ర, నువ్వులు, ఉప్పు, కారం, ఆయిల్, అంతే అండి.
ఏమన్నా నువ్వులు అంతే. డీప్ ఫ్రై
ఓకే, మినపప్పు చూపించినాం కదా ఇందాక, నానబెట్టింది రుబ్బేసుకొని వచ్చింది తను. ఇప్పుడు ఎలా కలుపుకోవాలో చూపిస్తారు. ఎలా కలపాలి? ఓకే,
పిండి కొంచెం తీసుకొని కొంచెం
చాలు. ఇప్పుడు కొంచెం మనకు చూపించడం కోసం కొంచెం ఇది మినపప్పు ఎంత వేయాలి? ఇది సరిపోద్దా?
కొంచెం
సరిపోద్దా? ఎక్కువైందా?
ఇది వేసినాక కలపడం అని ఇది
ఏది వేసినాక? ఓకే.
ఇవి కొన్ని కొన్ని వేసినాక ఇది పట్టుకో.
ఆల్రెడీ మినప పిండి ఇది వేసేసిన అండి, రుబ్బింది ఒక స్పూను. దానికి వామ, జీలకర్ర, నువ్వులు, ఉప్పు, కారం.
నువ్వులు, జీలకర్ర ఇట్లా
జీలకర్ర అట్లా నలిచి వేస్తే స్మెల్ బాగా వస్తుంది.
స్మెల్ బాగా వస్తుంది.
వామైనా అట్లా వేస్తారు అమ్మ వాళ్ళు చిన్నప్పటి నుంచి అయినా. ఓకే, కారం. ఇది కారం కంపల్సరీ వేసుకోవాలా వేసుకోకుండా?
వేసుకోకున్నా అండి, వేసుకోవాలంటే వేసుకోవచ్చు.
ఓకే, ఓకేనా? ఉప్పు
తగినంత ఉప్పు,
ఎవరి టేస్ట్ తగ్గినంత ఉప్పు కారం అవి మన ఇష్టం.
అంత ఉప్పు మన ఇష్టం.
అంతే.
మినపప్పుది కొంచెం అది కొంచెం వేసి ఇక అది పెట్టేసి మినపప్పుది కొంచెం వేస్తుంది.
ఇంకేనా? ఒక స్పూన్ వేసినాం కదా ఇందాక, ఇంకొంచెమా?
కొంచెం ఇంకా కొంచెం అది క్రిస్పీగా రావాలి కదా. ఇంకా చాలు చాలు.
చాలా.
అన్నీ వేసినాం కదా.
వామ, జీలకర్ర, నువ్వులు.
నువ్వులు కొన్ని వేసి.
చిన్నగున్నప్పుడు మురుకులు బాగా చేసేది. కార్సుకులు కార్సుకులు అనేది మంచిగా మన జేబులలో పోసుకొని తినేది. వాటర్ వేసి కలుపు.
పిండి కలపడం అదే.
నూనె, బటర్ అట్లా ఏం అవసరం లేదా? ఇష్టం ఉంటే వేసుకోవచ్చా?
ఇష్టం ఉంటే వేసుకోవచ్చు.
ఓకే.
నెయ్యి వేసుకుంటే వేసుకోవచ్చు. కొంచెం కొంచెం నూనె వేద్దామా?
కాగింది నూనె రెడీ.
అది కూడా ఉంది, అది వేద్దామైంది కొంచెం.
ఏమో పట్టింది, బాగానే ఉంటుంది.
ఇది మినపప్పుదే కదా, బాగానే ఉంటుంది. పొంగడం జీవి కూడా బాగుంటుంది.
మినపప్పు ఆల్రెడీ మనం ఉడకబెట్టి రుబ్బినాం కదండి, ఆల్రెడీ చాలా జిగురు ఉంటది. మళ్ళీ మనం ఇంకా అదంతా వేస్తే ఇంకా కూడా ఇట్లా పట్టినట్టు అవుతది. దానికంటే ఇట్లనే బెస్ట్.
ఇది కొంచెం అండ్ గ్యాస్ ఇట్లా కడుపు నొప్పి అట్లాంటివి ఏం రావు ఇవన్నీ తిన్నా కూడా.
మనకి చిన్నప్పుడు బుట్టలు బుట్టలు చేసేది, ఇప్పుడు ఎవరు చేస్తారు అన్ని అప్పాలు? కానీ హాలిడేస్ కి పోతే అసలు మస్తు అప్పాలు. నువ్వుల గర్జలు చేసేటప్పుడు. ఇట్లా ఆయిల్ పెట్టుకోవాలండి ఫస్ట్ ఎప్పుడైనా కారపూస చేసేటప్పుడు చక్రాల గిద్దలకి, ఎందుకంటే దానికి పట్టుకోకుండా వచ్చేస్తుంది. ఓకే అండి, ఇగో ఇలా పిండుకోవాలి మనము. ఇగో ఇలా పిండుకోవాలండి మనం. మీరు ఇంకా చిన్న సైజ్ పిండుకున్నా ఏం లేదు, మీ ఇష్టం అది. మంచి ఎట్లా అంటే అట్లా వస్తున్నాయి చూడండి.
మంచి క్రిస్ప్ ఇట్లా బాగా అనిపిస్తుంది పిండడం కూడా.
మురుకు. పిల్లలు మంచిగా ఒకటి ఇట్లా పట్టుకొని తినడానికి, మనకైనా టీ తాగుతూ స్నాక్స్ లాగా బాగుంటాయి. సంక్రాంతి స్పెషల్ మొత్తం మా కాలనీలోనే ఉంది, మా టీచర్స్ కాలనీలో. తొందరగా కాలుతున్నాయిగా.
తొందరగా కాలుతున్నాయి.
ఓకే అండి, చూడండి ఎంత తొందరగా ఇట్లా వచ్చేస్తుంది అప్ప. ఇంగో చూడండి, గలగల సౌండ్ వస్తుంది చూసిరా? ఇట్లా రావాలి మనకి సౌండ్.
ఇది తిప్పే కాబట్టి
ఇట్లా సౌండ్ వస్తే మనకు అయినట్టే లెక్క. ఇది పైకి తేలింది, అయినట్టే కదా. అదే అసలు ఎంత తెల్లగా భలే ఉన్నాయి చూడండి. ఇట్లా ఉండాలి అప్ప, భలే ఉంటది ఇట్లా ఉంటే.
ఇది మంచిగా అనిపించే చేయాలని.
తను గర్జలు అవి బాగా చేస్తుంది నిర్మల, బాగుంటాయి. కారపప్పలు చిన్న చిన్నగా చేస్తుంది ఇంతే.
అది చేద్దాం అన్నాడు పట్టు.
అయిపోయినట్టుంది ఇది కూడా కాదు.
కాలినాయి, అన్ని కాలినాయి.
ఇంతే అండి. చూడండి సూపర్ వచ్చినాయి చూడండి.
ఇట్లా మంచిగా అనిపిస్తుంది.
తొందరగా కాలుతున్నాయి. ఇట్లా చూడంగానే ఇట్లా వచ్చేస్తుంది అప్ప.
అట్లా చేస్తుంటే కూడా మంచిగా ఇట్లా నా కూడా
అట్లా లేసి రావాలి మనం వేగానే కూడా అప్ప అట్లా మంచిగా అనిపిస్తుంది. తొందరగా కూడా కాలుతుంది అప్పుడు. ఓకే అండి, ఇది కూడా అయిపోయింది. చూసిరా ఆయిల్ కూడా ఇట్లా అంటే అసలు ఆయిల్ కూడా పీల్చట్లేదండి. నేను అసలు మినపప్పు ఉడకబెట్టి కలిపాం కదా, ఎంత ఆయిల్ పీలుస్తుంది అనుకున్నా. నేను ఎంత ఆయిల్ పోసినో అంతే ఆయిల్ ఉందండి. నీకు అసలు ఆయిల్ కూడా పీల్చలే. ఓకే, స్టవ్ బంద్ చేస్తున్నా నేను. ఇంకా చూడండి అసలు ఎంత క్రిస్పీగా ఉందో. ఇట్లా తింపితే చూడండి సౌండ్ పరపర పర ఎట్లా వచ్చేస్తుంది. ఇట్లా రావాలి మనకి. ఇప్పుడు ఇది టేస్ట్ చేద్దాం. చూసిరా ఎంత క్రంచీ క్రంచీగా ఉందో.
అవును బాగున్నాయి,
సూపర్.
అసలు నిజంగా బాగా పర్ఫెక్ట్ ఉన్నాయి. సరే టేస్ట్ చేస్తుటారా బాబు వీడియోలో లడ్డూడా
సూపర్, మస్తు చేసింది మా పడుసు. సూపర్ ఉన్నాయి.
ఏమనుకుంటున్నావు చేసింది?
మా పడుసు చేసిందంటే అందుకే సూపర్ ఉన్నాయి అంటండి. ఓకే, నెక్స్ట్ ఎపిసోడ్ తో కలుద్దాం అండి. Bye bye, thank you.
Bye bye.